Hey guys, welcome to our channel. So ఈరోజు ముందుగా మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఇండియన్ డిఫెన్స్ అఫీషియల్స్‌కి అలాగే సోల్జర్స్‌కి సెల్యూట్ చేద్దాం. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందే సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక వీడియోలోకి వెళ్దాం. భారతదేశం ఈరోజు ఉదయం ఒక శక్తివంతమైన వార్తతో నిద్రలేచింది. దాని పేరే Operation Sindoor. కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో భారత్ ఆర్మీ పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్యుపై చేసుకున్న కాశ్మీర్‌లో టెర్రరిస్ట్ క్యాంపుల మీద ఖచ్చితంగా స్ట్రైక్ చేసింది. ఇది డేరింగ్ మూవ్ వెనక కారణం ఏంటసలు? మీనింగ్ ఏంటి? సో దీన్ని మనం అసలు చూద్దాం. సో ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మీ అందరికీ బాగా గుర్తుంది. పెహల్గాంలో టూరిస్టుల మధ్య జరిగిన ఒక కాల్పుల దాడిలో ఇరవై ఆరు మంది వరకు చనిపోయారు. అందులో నేవీ లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ సహా ఇరవై ఆరు మంది చనిపోయారు. ఇతని భార్య గ్రీఫీల్డ్ ఫోటో దేశం మొత్తాన్ని కదిలించింది. ఇది ఎలాంటి కోయిన్సిడెన్స్ అనుకుంటున్నారో? అస్సలు కాదు. It was a pre plan terrorist attack. Indian intelligence department వెంటనే తన పని ప్రారంభించింది. మే సెవెన్ తెల్లవారుజామునే రాఫెల్ జెట్స్, అలాగే స్కాల్ప్, మిసైల్స్, హ్యామర్, బాంబులు మరియు డ్రోన్ సహాయంతో ఈ ఆపరేషన్ మొదలైంది. నైన్ టెర్రర్ హబ్స్ హిట్ అయ్యాయి ఈ విషయంలో. నాలుగు పాకిస్తాన్‌లో ఉన్నాయి, ఐదు మాత్రం పీఓకేలో ఉన్నాయి. ఇది సర్జికల్ స్ట్రైక్ అనుకున్నారా? అస్సలు కాదు. ఇది ప్రిసిషన్ రిటాలియేషన్‌తో జరిగింది. టైం ఉదయం ఒంటి గంట ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. మొత్తం ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనమాట. సో సింధూర్ అంటే ప్రతి ఒక్క భార్య తలపై గర్వంగా ఉండే గుర్తు. మన దేశం యొక్క గర్వాన్ని ఈజీగా చెప్పగలదది. కానీ పెహల్గామ్ అటాక్‌లో చాలా న్యూ బ్రైడ్స్ తమ సింధూరాన్ని కోల్పోయారు. ఇది కేవలం రిటాలియేషన్ అనుకుంటున్నారా? కాదు. ఇది దేశపు ఆనర్ సంబంధించిన విషయం. పేరు Operation Sindoor. ఇది ఒక ట్రిబ్యూట్, ఇది ఒక వార్నింగ్ కూడా. సో ఇండియన్ ఆర్మీ రెండు రోజుల తర్వాత ప్రెస్ మీట్‌లో ఇద్దరు ఉమెన్ ఆఫీసర్స్ బ్రీఫింగ్ ఇచ్చారు ఈ విషయంపై. ఒక పవర్ఫుల్ సింబాలిజం. పాకిస్తాన్ మాత్రం ఇది యాక్ట్ ఆఫ్ వార్ అంటూ మన మీద ఆరోపించింది. ఎయిర్ స్పేస్ అలర్ట్ పెట్టింది. మీన్ వైల్ భారతదేశం స్పష్టంగా చెప్పింది, నో సివిలియన్స్ టార్గెటెడ్ అని, ఓన్లీ టెర్రర్ క్యాంప్స్ అని మాత్రమే క్లియర్‌గా చెప్పింది. అమెరికా, యునైటెడ్ నేషన్లు మరియు ఇతర దేశాలు ఈ తలుపు తీసిన కాన్ఫ్లిక్ట్‌పై నిశ్చితంగా మనం గమనిస్తున్నాయి. కానీ భారతదేశం ప్రభుత్వం సూటిగా ఒక విషయాన్ని చెప్పింది. ఇది సెల్ఫ్ డిఫెన్స్ మాత్రమే కాదు, ఇది క్రాస్ బార్డర్ టెర్రరిజంపై గట్టి మెసేజ్ అని. ఇది Operation Sindoor now stands as a symbol of Indian resolve. So ఈ ఆపరేషన్‌లో స్ట్రాటజీ ఉంది, సింబాలిజం ఉంది, సౌల్ కూడా ఉంది. ఇండియన్స్ జోలికొస్తే ఏం జరుగుతుందో చెప్పడానికి మనం తీసుకున్న మొదటి అడుగిది. What's next? ఏం జరుగుతుంది? సో దానికోసం మనం ఎదురు చూడాలి. ఇలాంటి వీడియోస్ మీకు డైలీ కావాలనుకుంటే please subscribe to our channel before leaving. Thank you. Have a great day.